అండ్ సాటర్డే రోజు కాకులకి ఇలా అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా అంతేకాకుండా వాటర్ కూడా పెడతాను, అవి తిని వాటర్ తాగుతాయని. పిట్టలకి కాకులకి రోజు పెడుతూనే ఉంటాను, కానీ ఈ రోజు ఎందుకో చూపించాలి అనిపించింది. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్ లోకి కొర్ర దోశలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అంతేకాకుండా నైవేద్యానికి కూడా ఇదే పెట్టేద్దామని అనుకున్నా. ఇంకా నిన్న నైట్ నేను స్నానం గీనం చేసి దీన్ని పట్టేసుకున్నా, అందుకనే ఇంకా నైవేద్యం కిందకైతే అట్లయితే వేసేసాను. ఇంకా తర్వాత తులసిమాల కూడా ఈ రోజు రెడీ చేసుకున్నా. ఇంకా వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేసేసుకుని ఈ రోజు ఏడుకొండల నామాలు అయితే పెట్టేసుకుంటున్నా దీపం కింద. ఇంకా సాటర్డే కదా, ప్రతి సాటర్డే అయితే పెట్టేసుకుంటా. పూజ మొత్తం చేసి నైవేద్యం కూడా పెట్టేసుకున్నాను. తర్వాత హారతి ఇచ్చేసి పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకుని ఇంకా స్వామివారిని మనసారా అయితే మొక్కేసుకున్నాను. అవును, సాటర్డే రోజు మీ పూజ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్దామంటే కుదరలేదు. లాస్ట్ లో ఇంకా ధూపం కూడా పెట్టేసుకుని నా పూజ మొత్తం ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe అండి.
ఉంటాండి, బాయ్ అండి.
బాయ్ అండి.